ఎవరైనా సరే అలవాటు లేని పని చేసేటప్పుడు తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకవేళ ఆల్రెడీ అలవాటు ఉంది అనుకుందాం, అయినా సరే కొత్త ప్లేస్లో ఆ పని చేస్తున్నప్పుడు కంగారు అనేది కామన్. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ని దాటుకుని మరీ సక్సెస్ని చూడాల్సిన ఒక కంపల్సరీ సిచ్యువేషన్లో ఉన్నారు కొంతమంది బాలీవుడ్ భామలు. ఇంతకీ ఎవరు వారు? Come on, let's watch.
టాలీవుడ్లో గేమ్ చేంజర్ ఇప్పుడు రామ్ చరణ్ ఒక్కరే కాదు, ఆయనతో పాటు ఇంకొందరు కూడా. వాళ్ళు టాలీవుడ్ రేంజ్ ని పెంచి గ్లోబల్ మార్కెట్లో గొప్పగా కూర్చోబెట్టాలంటే పక్కనున్న గ్లామర్ తారల సపోర్ట్ కంపల్సరీ. ఆ తరహాలో సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చారు దీపిక, కియారా, దిశా పాట్నీ, జాన్వీ కపూర్. దేవర అనౌన్స్మెంట్ టైంలోనే మంచి క్రేజ్ వచ్చింది. ఎలాగైనా సక్సెస్ కొట్టి దాన్ని నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నారు జాన్వీ. యాజ్ it is గా ఆమెలాగే ఆలోచిస్తున్నారు దీపికా పడుకోన్, దిశా పాట్నీ. డార్లింగ్ హీరోగా చేస్తున్న కల్కిలో వీళ్ళిద్దరూ కీ రోల్స్ ప్లే చేస్తున్నారు. దీపికాకు తెలుగులో ఇదే first movie. Disha already Loafer cinema చేసిన మంచి హిట్ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. దిశా పాట్నీకి సౌత్ లో హిట్ మస్ట్. అలాగే కియారా అడ్వానీకి కూడా మంచి సక్సెస్ మూవీ కావాలి. ఆల్రెడీ ఆమె రామ్ చరణ్ తో చేసిన వినయ్ విధేయరామ పెద్దగా ఆడలేదు. అయినా సెంటిమెంట్ పట్టించుకోకుండా గేమ్ చేంజర్ ఆఫర్ చేశారు శంకర్. ఈసారైనా స్క్రీన్ మీద అదుర్స్ అనిపించే హిట్ అందుకోవాలన్న తపన కనిపిస్తోంది కియారా అడ్వానీలో.